అందరికీ వందనం. రాజకీయం మనకు సంబంధం లేని అంశం అనుకుంటాం, కానీ ప్రజాస్వామ్యాన్ని శాసించేది రాజకీయం, సమాజ ప్రగతిని నిర్దేశించేది రాజకీయం. జై భారత్ ఛానల్ పూర్తిగా వ్యవసాయం, పంచభూతాల కోసం పెట్టిన ఛానల్. ఇలాంటి ఛానల్లో రాజకీయాల ప్రస్తావన ఉండదు. అయితే ప్రజల సంక్షేమం, సౌభాగ్యం రాజకీయాలతో ముడిపడి ఉన్నందున జై భారత్ ఆవిర్భావం రోజైన రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పద్నాలుగున ప్రమాదంలో ప్రజాస్వామ్యం పేరుతో ఒక పెద్ద సదస్సు నిర్వహించాం. గత ఎన్నికల్లో నేను ప్రజా వంచన సామ్యం పేరుతో ఒక పుస్తకం సైతం రాశాను. మన భవితను నిర్ధారించే రాజకీయం గురించి ఒక అధ్యయన జర్నలిస్టుగా చర్చించడం సముచితంగా భావించి ఈ వీడియో చేస్తున్నాను. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికలలో తొంభై ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల మంది ప్రజలు మే పదమూడున తీర్పు లిఖించేందుకు సిద్ధంగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదు సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేశాను. ఒక పౌరుడిగా ఓటు వేయడం నా హక్కు, నా బాధ్యత. ఓటు ప్రజల చేతిలో ఉన్న పాశుపతాస్త్రం. ఓటు ప్రజాస్వామ్య గతిని మార్చే మంత్రం. ఓటు మార్పుకి రూటు. ఓటు ప్రగతికి గేటు. అనవసర పన్నుల పోటు తప్పాలన్నా, ఆర్థిక లోటు ముప్పు తొలగాలన్నా మనం ప్రతి ఒక్కరం ఓటు వేయాల్సిందే. మన ఓటు చేటు కాకుండా అవినీతికి వేటు పడాలంటే ప్రతి ఒక్కరం మీట నొక్కాలి. అయితే గత ఐదు సార్వత్రిక ఎన్నికలలో ఒక ఓటరుగా, ఒక పౌరుడిగా, ఒక జర్నలిస్టుగా పరిశీలించిన అంశాలు, సమాజంలో జరుగుతున్న రాజకీయాలు చూసిన తర్వాత ఈసారి అయితే ఓటు వేయకూడదని నిర్ణయించుకున్నాను. ఓటు వేయకపోవడం చాలా తప్పు. అయితే ఓటు ఎందుకు వేయకూడదు అని పరిశీలించుకుంటే ఈరోజు సగం మంది భారతీయులు విద్య, ఉపాధి, ఉద్యోగాల కోసం సొంత ఊర్లు వదిలిపెట్టేసి పట్టణాలు, నగరాలకు వెళ్తున్నారు. అలాంటి వాళ్ళందరూ వాళ్ళ పని దినాలు, సమయం త్యాగం చేసి సొంత ఊర్లు వెళ్ళి ఓట్లు వేసే వాళ్ళకి ప్రభుత్వాలు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నాయి? అదనపు బస్సులు ఏర్పాటు చేస్తున్నాయా? అదనపు రైళ్లు ఏర్పాటు చేస్తున్నాయా? ప్రతిసారి సొంత ఊర్లు వెళ్ళటానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల తెలంగాణలో జరిగిన ఎన్నికల రోజున కూడా ప్రభుత్వం సరైన బస్సు సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ప్రపంచంలోనే IT పరంగా పెద్ద దేశం అని చెప్పుకుంటున్నాం. అతిపెద్ద సంస్థలన్నిటికీ సీఈఓలుగా మన వాళ్లే ఉన్నారు. మరి ఇంత టెక్నాలజీ ఉన్న దేశంలో ఉన్న చోటు నుంచే ఓటు వేసే అవకాశం ఎందుకు కల్పించరు? ఈవీఎంలకి ఆన్లైన్ అనుసంధానం చేసి ఉన్న చోటు నుంచే ఓటు వేసే అవకాశం కల్పిస్తే సగం ప్రయాణ కష్టాలు తప్పుతాయి. ఆ మేరకు డీజిల్ వాడకం తగ్గుతుంది, పెట్రోల్ వాడకం తగ్గుతుంది. మరి అదెందుకు ఆలోచించరు? పోనీ ఇలా సొంతూర్లకు వెళ్లే వాళ్ళకి ఉచితంగా రవాణా సౌకర్యాలు ఏమైనా కల్పిస్తున్నారా? ఒకటి రెండు రోజులు సెలవులు ఇస్తున్నారా? అతిపెద్ద రైల్వే నెట్వర్క్, అతిపెద్ద రవాణా వ్యవస్థలు ఉన్న మన దేశంలో ఓటర్ ఐడి చూపించి సొంతూర్లకి వెళ్లే వాళ్ళకి ఉచితంగా రవాణా సౌకర్యం ఎందుకు కల్పించరు? ఓటర్ తన జేబులో డబ్బులు పెట్టుకొని సొంతూర్లకు ఎందుకు వెళ్ళాలి? రెండు, నేను ఎవరికి ఓటు వేయాలి? మా నియోజకవర్గంలో నిలబడే ఇటు అధికారం అటు ప్రతిపక్షం రెండు పార్టీల్లోని అభ్యర్థులు నాకు నచ్చకపోతే అలాంటప్పుడు నేను ఎందుకు వాళ్ళకి ఓటు వేయాలి? మా అభ్యర్థి నచ్చడం లేదని నోటాకి వేసే ఓటు వల్ల ఉపయోగం ఎవరికి? ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా ఈరోజు నిలబడుతున్న వారిలో సగం మందికి పైగా బడా పారిశ్రామికవేత్తలు లేదా వ్యాపారవేత్తలు లేదా కార్పొరేట్ కంపెనీ యజమానులు. అంటే ప్రజాప్రతినిధులు అంటే వ్యాపారవేత్తలేనా? పరిపాలన గురించి ఓనమాలు తెలియని వాళ్ళంతా ప్రజాప్రతినిధులై ఏలేస్తుంటే మన దేశం పేదరికంలో, దారిద్ర్యంలో అల్లాడక ప్రగతి పదంలో ముందుకెళ్తుందా? ఇవే కాదు, నేను ఓటు వేయను అని చెప్పడానికి మరెన్నో కారణాలు. అసలు ప్రజాస్వామ్యమే పెద్ద అబద్ధం. ప్రజల వలన, ప్రజల చేత, ప్రజల కొరకు అని చెప్పే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకి పాలనలో భాగస్వామ్యం ఉందా? ఏ చట్టమైనా ప్రజల భాగస్వామ్యం ప్రమేయంతో రూపొందించబడుతుందా? ఓటు వేయడంతోనే ప్రజల పని పూర్తవుతుంది. ఆ తర్వాత చేసే చట్టాలలో, న్యాయ శాసన నిర్మాణాలలో ప్రజల పాత్ర ఎక్కడైనా ఉందా? ఏ అంశం గురించైనా సరే ప్రజలను సంప్రదించి నిర్ణయం తీసుకుంటున్నారా? పాలనకి సంబంధించిన ఏ నిర్ణయం అయినా ప్రజలతో చర్చించి ప్రజల ఆమోదంతో అమలు చేస్తున్నారా? మరి ఇవన్నీ జరగనప్పుడు మనది అసలు ప్రజాస్వామ్యం అని ఎలా అందాం? అందుకే నేను మన ప్రజాస్వామ్యాన్ని ప్రజా ప్రాతినిధ్య స్వామ్యం అంటాను. గతేడాది మనం డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర సంబరాలు ఘనంగా జరుపుకున్నాం. ఇన్నేళ్ల ప్రయాణంలో మనం ఎన్నో రంగాల్లో ఎంతో సాధించామని గర్వపడ్డాం. నిజమే, ఆహారం నుంచి అంతరిక్షం వరకు మనం అద్భుత ప్రగతి సాధించాం. అదే సమయంలో పేదరికం అంతం కాలేదు, నిరుద్యోగం తగ్గలేదు. పైగా వ్యవసాయం, చేతి వృత్తులు బాగా దెబ్బతిన్నాయి. ధనికులు పేదల మధ్య అంతరం బాగా పెరిగిపోయింది. విద్య, వైద్యం సామాన్యులకి అందుబాటులో లేకుండా పోయింది. ఇప్పటికీ మూడు పూటలా తిండికి నోచుకొని బీదలు ఎందరో ఉన్నారు. ఇప్పటికీ సెంటు భూమి లేని వారు ఎందరో, ఇప్పటికీ సొంత ఇల్లు లేని వారు ఎందరో, ఇప్పటికీ కుళాయి కనెక్షన్ లేని వారు ఎందరో, ఇప్పటికీ విద్యుత్ కనెక్షన్ లేని వారు ఎందరో. నిజంగా పేదరికం, దారిద్ర్యం ఆధారంగా ప్రభుత్వ పథకాలకి ఎంపిక జరుగుతుందా? మూడు పూటల తిండికి నోచుకోలేని వాళ్ళని గుర్తించి అన్నం పెట్టే ప్రయత్నం జరుగుతోందా? వేల ఏళ్లుగా మన దేశానికి రత్నగర్భ అని పేరుంది. నిజంగానే ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అనేక అనుకూలతలు మనకున్నాయి. ప్రకృతి వనరులు, సారవంతమైన నేలలు, గనులు, నిధి నిక్షేపాలు, అత్యధిక వర్షపాతం, అనుకూల వాతావరణం, విజ్ఞానవంతులు, మేధావులు, శాస్త్రవేత్తలు, ఇలా లెక్కకు మిక్కిలి ఎన్నో ప్రత్యేకతలు మన సొంతం. ఇవేమీ లేని ఎన్నో దేశాలు, మనతో పాటే స్వాతంత్రం సంపాదించిన దేశాలు మనకంటే అనేక రంగాల్లో ముందుంటే మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగే ఉండిపోయాం. దీనికి కారణం, కారకులు ఎవరు? డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో అనేక రంగాల్లో అనేక మార్పులు సంభవించాయి. కానీ రాజకీయాల పరంగా మనం సాధించిన ప్రగతి ఏమైనా ఉందా? ఇప్పటి వరకు మనం చూసిన పాలనా వ్యవస్థల్లో అత్యద్భుతమైనది ప్రజాస్వామ్యం అని విన్స్టన్ చర్చిల్ చెప్పారు. కానీ ఆ ప్రజాస్వామ్య వ్యవస్థలోని లోపాలను అడ్డం పెట్టుకొని పేదవాళ్లు మరింత పేదలుగా, ధనికులు మరింత ధనికులుగా ఎదగడం మినహా ఈ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత ప్రస్థానంలో ఏవైనా గొప్ప మార్పులు సంభవించాయా? ఐదేళ్లకోసారి ఎన్నికలు వస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి. ఒక బాధ్యతాయుత పౌరుడిగా ప్రతి ఒక్కరూ ఓట్లు వేస్తూనే ఉన్నాం, అంతే. బ్యాలెట్ పేపర్ నుంచి ఈవీఎం, ఆ ఈవీఎంలో నోటా మీట తప్ప ఇంకేమైనా గొప్ప మార్పు వచ్చిందా? ప్రజాప్రతినిధుల విధులు బాధ్యతల మార్పు వచ్చిందా? ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాబడుతున్న అభ్యర్థుల అర్హతల్లో మార్పు వచ్చిందా? అవినీతికి పాల్పడిన ప్రజాప్రతినిధులని రాజకీయాల నుంచి శాశ్వతంగా పంపించే ఏర్పాట్లు ఏమైనా వచ్చాయా? పని చేయని ప్రజాప్రతినిధులని రీకాల్ చేసే చట్టం వచ్చిందా? పార్టీలు గుప్పించే హామీలు అమలు చేయకపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి సస్పెండ్ చేసే వ్యవస్థ ఉందా? ప్రజాభిష్టానికి విరుద్ధంగా అధికారం అనే అస్త్రంతో విచ్చలవిడిగా విశృంఖలంగా పాలన సాగించే ప్రభుత్వాలని ఐదేళ్లు భరించాల్సిందేనా? ఒక్కసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే జీవితాంతం పెన్షన్ ఇవ్వాల్సిందేనా? ఓడిపోతే ప్రజల ముఖం చూస్తున్నారా? ప్రజల బాధలు పట్టించుకుంటున్నారా? ప్రజలు ఎదుర్కొనే రకరకాల సమస్యల పరిష్కారం కోసం వారు ఏమైనా కృషి చేస్తున్నారా? ఇంటర్నెట్ శాసిస్తున్న ఈ అత్యాధునిక కాలంలోనూ ప్రజలు ప్రభుత్వ సేవల కోసం కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ నేటికి తిరుగుతూనే ఉన్నారు. కరెంటు కనెక్షన్ రావాలంటే నెలల తరబడి వెయిట్ చేయాలి. ఒక బర్త్ సర్టిఫికేట్ రావాలన్నా, డెత్ సర్టిఫికేట్ రావాలన్నా లంచం ముట్ట చెప్పాల్సిందే. ఇక భూములకు సంబంధించిన రికార్డులు, రిజిస్ట్రేషన్లు, సరిహద్దు వివాదాలు, మార్పులు చేర్పులకు సంబంధించిన విషయాలైతే ఎప్పటికి తేలుతాయో తెలియదు. ఇలా తిరిగే ప్రజలకి భరోసా ఇచ్చే నేత లేడు, భరోసా ఇచ్చే పార్టీ లేదు. మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో పెద్ద జబ్బులకి చికిత్స లేదు. రక్త పరీక్షల నుంచి స్కానింగ్ల వరకు ప్రతి దానికోసం లైన్లో వేచి చూడాల్సిందే. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇరవై నాలుగు గంటల వైద్యం అందుబాటులో లేదు. జిల్లా ఆసుపత్రులలో అత్యాధునిక సేవలు అందుబాటులో లేవు. పెద్ద ఆపరేషన్లు, జటిలమైన సర్జరీల కోసం అటు హైదరాబాద్ అయినా వెళ్ళాలి, లేదంటే ఇటు ప్రైవేట్ ఆసుపత్రులకైనా వెళ్ళాలి. అంతే తప్ప ఈ రోజు ఏదైనా ఒక మోస్తరు నుంచి పెద్ద జబ్బు చేస్తే ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళి చికిత్స చేసుకునే పరిస్థితి మన దేశంలో దాదాపుగా లేదు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోని అపారిశుద్ధ్యం, అరకొర సౌకర్యాలు వెరసి కష్టమైన నష్టమైన అప్పుల భారమైన ప్రతి ఒక్కరూ ప్రైవేటు ఆసుపత్రుల వెంటే పరుగులు తీస్తున్నారు. పేదరికంలో మగ్గే కుటుంబాలలో బాగా చదువుకోవాలనే ఆశ ఎప్పటికీ కలగానే మిగిలిపోతోంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పర్యావరణ పరంగా, ప్రకృతి పరంగా, జలవనరుల పరంగా, కాలుష్య పరంగా మన దేశం ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఏ రాజకీయ నాయకులకి పట్టడం లేదు. మన గొయ్యిని మనమే తవ్వుకుంటూ, పర్యావరణాన్ని పాడు చేసుకుంటూ, మన నదుల్ని మనమే కలుషితం చేసుకుంటూ, మన ప్రకృతి సంపదని మనమే హరించుకుంటూ, మన అనారోగ్యాలకి మనమే అంటుకట్టుకుంటున్నాం. దేశం ఇంతగా అభివృద్ధి చెందింది అంటున్నారు కదా, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు కేవలం రెండే రెండు విద్య, వైద్యం ఉచితంగా ఎందుకు ఇవ్వలేరు? ఈ రెండింటిని ఉచితంగా ఇచ్చే ప్రభుత్వం లేదా?
విద్య, వైద్యం ప్రతి ఒక్కరి స్వప్నం, ప్రతి ఒక్కరికి అవసరం. ఈ రెండింటిని ఏ ప్రభుత్వం ముందుకొచ్చి ఇస్తుందో చెప్పండి. నేను వేసిన ఈ ప్రశ్నల్లో ఏ కొన్నింటికి సమాధానం చెప్పినా, విద్య వైద్యం ఉచితంగా అందిస్తామన్నా, సమున్నతమైన మార్పులకి శ్రీకారం చుట్టినాడు, అన్నిటికంటే ముఖ్యంగా అర్హతలు ఉన్నవారికి అందెలం ఎక్కించిన నాడు ఓటు వేస్తా. నేను ఆకాంక్షించే పాలన, నేను ఆకాంక్షించే ఈ మార్పులు సాకారమైన నాడు నేను ఓటు తప్పకుండా వేస్తా. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయలేదు, ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడలేదు. రాజకీయాల్లో మార్పు రావాలన్నదే నా ఆకాంక్ష, సుపరిపాలన అందాలన్నదే నా ఆలోచన, ప్రజల జీవితాల్లో వెలుగులు నిండాలన్నదే నా తాపత్రయం. అందుకే కొన్ని అంశాలు కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది. నా తప్పులు ఏమైనా ఉంటే మన్నిస్తారని, ఓటు వేయకూడదనే నా ఆలోచన వెనుక ఉన్న ఆంతర్యాన్ని గ్రహిస్తారని, నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.